శాండ్విచ్ చేస్తున్నా, స్పినాచ్ శాండ్విచ్. ఓకే, సో ఇప్పుడు ఇది బ్రెడ్ పెట్టుకున్నాను కదా, ఇది ఇక్కడ బేక్ అవుతూ ఉంటుంది. ఓకే, ఈ లోపల మళ్ళీను ఇదిగోండి ఇంకో ప్యాన్ పెట్టుకున్నాను పక్కన, ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇదిగోండి స్పినాచ్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం క్రంచీగానే వేయించుకోవాలండి, మరీ మెత్తగా వేయించుకోక్కర్లేదు. ఇది అలా వేయించుకుంటేనే బాగుంటుంది. బట్ నాకైతే ఆ విధంగా నచ్చదు, అందుకని నేను కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకుంటున్నాను. ఓకే, చూడండి ఇక్కడ బ్రెడ్ కూడా కాలుతా ఉంది. మీరు కావాలనుకుంటే బటర్ వేసి కాల్చుకోవచ్చండి, వెన్న వెన్న పెట్టుకొని కాల్చుకోవచ్చు. బట్ నేను జస్ట్ కాలుస్తున్నాను అంతే, వెన్న ఏం పెట్టట్లేదు. ఓకేనా? బ్రెడ్ కాలే లోపల ఈ స్పినాచ్ పాలకూర అనేది ఉడికిపోతుందండి. చూడండి స్టోర్లో గార్లిక్ సాల్ట్ అని దొరుకుతుందన్నమాట. ఓకే, ఇది కొంచెం నేను స్ప్రింకిల్ చేసుకుంటున్నాను స్పినాచ్ మీదకి. కొంచెమే వేసుకోండి, స్పినాచ్ కూడా కొంచెము సాల్టీగా ఉంటుంది కదా, అందుకని ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్ అనేది. ఓకే, నేను ఇప్పుడు స్టవ్ ఇది ఆపేస్తున్నానండి. ఓకే, ఇది వేగిపోయింది, నాకు కావాల్సినట్టుగా వేగిపోయింది. ఇంత మెత్తగా వేగక్కర్లేదండి, కొంచెం ఆకులు ఆకుల్లాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఓకేనా? బట్ నేను ఇలా కాల్ నేను ఇలాగా ఫ్రై చేసుకున్నాను. ఓకే, నాకు ఈ విధంగానే ఇష్టము. మా పిల్లలు కానీ మా ఆయన కానీ కొంచెం ఆకులు ఆకులు, ఇంకా మా అబ్బాయి అయితే అసలు ఫ్రై కూడా చేసుకోడు, ఆకులు పెట్టేసుకుంటాడు అలా డైరెక్ట్గా. ఇది బేబీ స్పినాచ్ అండి. బేబీ అంటే చాలా టెండర్ లేత ఆకులు అనమాట ఇది. ఓకేనా? ఇదిగోండి బ్రెడ్ కూడా కాలిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఓకే, రెండు వైపులా బాగా చూడండి రెడ్గా కాలిపోయింది. మనకి స్పినాచ్ ఫ్రై అయ్యే లోపల బ్రెడ్ కూడా కాలిపోతుందండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ప్లేట్ తీసుకున్నాను, రెండు బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. ఇదిగోండి red roasted red pepper artichoke. Okay, నేను ఈ పేస్ట్ బ్రెడ్కి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఓకే,
లైట్గా ఇష్టం ఉండేవాళ్ళు కొంచెమే పూసుకోండి. నాకైతే టేస్ట్ చాలా ఇష్టం ఇది, అందుకని నేను కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఇది కారం ఉండదండి. ఓకే, కారం ఉండదు.
ఇంకా పెట్టుకునే వాళ్ళు దీని మీద ఇంకా చాలా వెజిటబుల్స్ కూడా పెట్టుకుంటారండి. మష్రూమ్స్ ఇట్లా జస్ట్ ఫ్రై చేసేసి పెట్టుకుంటారు. ఆనియన్, టమాటా అన్నీ పెట్టుకుంటారు. నేను అవన్నీ పెట్టుకోవట్లేదు. ఓకేనా? ఇప్పుడు దీని మీదకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ స్పినాచ్ పెట్టేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా తినండి, సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ శాండ్విచ్. ఇదిగోండి, వెనిగర్లో నానపెట్టిన ఆలపినోస్ అండి. నేను స్పైసీ కోసము ఇవి పెట్టుకుంటున్నాను అనమాట. ఓకే, మేము ఇంత స్పైస్ తినలేము అనుకునే వాళ్ళు పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, పెప్పర్ పౌడర్ చల్లుకోవచ్చు అనమాట. ఓకేనా? నాకు కొంచెం స్పైసీగా ఇష్టం అండి. ఇవేమంత కారం ఉండవండి, ఎందుకంటే ఇవన్నీ వెనిగర్లో నానపెట్టినవి అనమాట. సో అందువల్ల కారం ఏమి ఉండవండి, అందుకని నేను ఇవి పెట్టుకుంటున్నాను. అంతేనండి. ఇది ఇలాగా పెట్టేసుకొని శాండ్విచ్ చూడండి ఎంత బాగుందో, స్పినాచ్ శాండ్విచ్. మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you. Wait for next video. Please like, share, subscribe.